ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆంధ్రప్రదేశ్కు చెందిన ఏడుగురు ఎంపీల బృందం నక్కపల్లిలో ఆర్సెలార్ మిట్టల్ నిర్మించబోయే స్టీల్ ప్లాంట్కు సకల సదుపాయాలు కల్పించాలని కోరుతూ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామిని కలవడానికి వెళ్లిన ఫోటో ఇది. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయకూడదని ఒక్కసారి కూడా పార్లమెంట్లో మాట్లాడని ఈ ఎంపీలు ఒక ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కు వరాలిమ్మని కోరడానికి మూటగట్టుకుని మరీ వెళ్లారు. విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం కాకుండా రక్షిస్తామని హామీ ఇచ్చిన విశాఖ ఎంపీ శ్రీభరత్ కూడా ఈ బృందంలో ఉండడం విశేషం. మరి మిట్టల్తో వీరికి ఎటువంటి ప్రైవేటు ఒప్పందాలు కుదిరాయో అర్థం చేసుకోవచ్చు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం కానీకుండా కాపాడతామని ఎన్నికల ముందు హామీలు కురిపించిన శ్రీభరత్ను రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో విశాఖ ఎంపీగా ప్రజలు గెలిపించారు. తీరా గెలిచాక ఈ ఎంపీ శ్రీభరత్ ఎవరి కోసం పనిచేస్తున్నారో ఈ ఫోటో చూస్తే ప్రజలకు ఇట్టే అర్థమైపోతుంది. నక్కపల్లిలో ప్రారంభించబోయే మిట్టల్ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కు రాయితీలు అడగడానికి వెళ్లిన శ్రీభరత్ మొక్కుబడిగా విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన కాంట్రాక్టు కార్మికుల్ని తిరిగి తీసుకోవాలని ఒక విజ్ఞప్తిని ఉక్కు మంత్రికి అందించేశారు. తాను ఉక్కు నిర్వాసితుల గురించి కాంట్రాక్టు కార్మికుల కోసం పోరాడుతున్నట్టు బిల్డప్ ఇచ్చారు. కానీ శ్రీభరత్ వెళ్ళింది మిట్టల్ కోసం అని తెలిసేసరికి ఇక్కడి యూనియన్ నాయకులు, కార్మికులు తెల్లమొహం వేశారు. ప్రజలు ఎన్నుకున్న నాయకులు ప్రజల్ని ఇలా కూడా మోసం చేయగలరా అని కుమిలిపోయారు. ఉత్తరాంధ్రకు చెందిన మరో ఎంపీ, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కూడా ఈ బృందంలో ఉండి మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం కేంద్ర మంత్రి కుమారస్వామి వద్ద పోరాడుతుండడం మరో విశేషం. స్థానికంగా రైతులు తమ భూముల్ని మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రైతులు ధర్నాలు చేస్తున్నారు. అయినా ఈ రామ్మోహన్ నాయుడికి, శ్రీభరత్కి గాని రైతుల సంగతి ఏమీ పట్టలేదు. రైతులకు న్యాయం చేయాలని ఇప్పటి వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. రైతుల ప్రయోజనాలను ఈ ఎంపీలు పూర్తిగా విస్మరించారు. మిట్టల్ పెట్టే స్టీల్ ప్లాంట్ తమ నియోజకవర్గంలో లేకపోయినా పనిగట్టుకుని మరీ కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రిని కలిసి ఆ స్టీల్ ప్లాంట్కు ఎటువంటి సదుపాయాలు అవసరమో వర్ణించి మరీ మంత్రికి వివరించారు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అనకాపల్లిలోని నక్కపల్లిలో రాబోయే మిట్టల్ స్టీల్ ప్లాంట్తో ఈ ఎంపీలకు ఎటువంటి సంబంధమూ లేదు. అక్కడి రైతుల సాధక బాధకాల గురించి వీళ్లు ఎప్పుడూ మాట్లాడలేదు. మిట్టల్ స్టీల్ ప్లాంట్ కోసం వెళ్లిన ఈ బృందంలో బడా బడా ఎంపీలు మాత్రమే ఉన్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ బృందానికి నాయకత్వం వహించారు. కె రామ్మోహన్ నాయుడు, శ్రీభరత్, కేశినేని శివనాథ్, బీకే పార్థసారథి, దగ్గుమల్ల ప్రసాదరావు, సానా సతీష్ బాబు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామిని గత గురువారం కలిశారు. అనకాపల్లి దగ్గర నక్కపల్లిలో ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ స్థాపనకు సంపూర్ణ సహకారం ఇవ్వాలని కుమారస్వామిని వీరు మూకుమ్మడిగా కోరారు.
మిట్టల్ స్టీల్ ప్లాంట్కు ఐరన్ ఓర్ కేటాయించాలని, దీనికోసం ఎన్ఎండిసి నుంచి నక్కపల్లిలో నెలకొల్పబోయే మిట్టల్ స్టీల్ ప్లాంట్ వరకు భూగర్భ పైప్ లైన్ నిర్మించాలని కోరారు. చూశారా ఈ ఎంపీలు ఎంత నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్నారో? వీళ్లలో ఒక్కరంటే ఒక్క ఎంపీ కూడా విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలని ఇప్పటి వరకు అడిగిన పాపాన పోలేదు. వేల సంఖ్యలో కాంట్రాక్టు కార్మికుల్ని, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్కు భూములిచ్చిన నిర్వాసితుల్ని ఉద్యోగాల నుంచి తీసేస్తున్నా నోరు మూసుకు కూర్చున్నారు. విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చెయ్యొద్దు అని పార్లమెంటులో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆర్సెలార్ మిట్టల్కు మాత్రం గుట్టలు గుట్టలుగా ఐరన్ ఓర్ కేటాయించాలని నిస్సిగ్గుగా నవ్వు ముఖాలు వేసుకుని ఉక్కు మంత్రికి మెమొరాండంను సమర్పించారు. అనకాపల్లి ఎంపీ నియోజకవర్గం పరిధిలోకి నక్కపల్లి వస్తుంది. కానీ అక్కడి ఎంపీ సీఎం రమేష్ మాత్రం మిట్టల్ బృందంలో లేకపోవడం కొసమెరుపు.